బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు బిగ్ షాక్. ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి. ఈ ఫార్ములా కేసులో త్వరలోనే ఏసీబీ ప్రాసిక్యూషన్. కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ పర్మిషన్ కోరుతూ కొద్ది రోజుల కిందట ప్రభుత్వం లేఖ రాసింది. నిధుల దుర్వినియోగంపై విచారణకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. త్వరలోనే కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేయాలని సిబిఐ ఏసీబీ విచారణ తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు బిగ్ షాక్. ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతిచ్చింది. ఈ ఫార్ములా కేసులో త్వరలోనే ఏసీబీ ప్రాసిక్యూషన్. కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ పర్మిషన్ కోరుతూ కొద్ది రోజుల కిందట ప్రభుత్వం లేఖ రాసింది. నిధుల దుర్వినియోగంపై విచారణకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. త్వరలోనే కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేయనున్నారు. ఏసీబీ విచారణ తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం. ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతిచ్చారు. ఈ ఫార్ములా కేసులో త్వరలోనే ఏసీబీ ప్రాసిక్యూషన్ ప్రారంభించనుంది. కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందుకు ఆయనపై చర్యలకు గవర్నర్ పర్మిషన్ కోరుతూ కొద్ది రోజుల కిందట ప్రభుత్వం లేఖ రాసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి లభించింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
కీలకమైనటువంటి పరిణామమే Formula-E కార్ రేసులో చోటు చేసుకుని చెప్పొచ్చు. నిజంగా ఇది బిగ్ breaking news అని చూడాలి. కేటీఆర్ ను ప్రాసిక్యూట్ చేసేందుకు అవినీతి నిరోధక శాఖ అంటే ఏసీబీ తెలంగాణ గవర్నర్ అనుమతిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే కేటీఆర్ ను 4 సార్లు, అదేవిధంగా అరవింద్ కుమార్ ను 5 సార్లు ఏసీబీ అధికారులు అయితే విచారించారు. ఈ కేసులో కేటీఆర్ పాత్రకు సంబంధించినటువంటి వందలాది డాక్యుమెంట్లను, ఈమెయిల్స్ ను, అదేవిధంగా ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను కూడా ఇతర ఏసీబీ అధికారులు సేకరించినటువంటి డీటెయిల్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా ఏసీబీ అధికారులు అయితే పూర్తిగా కూడా గవర్నర్ ముందు ఉంచడం జరిగింది. ఈ నేపథ్యంలోనే 9 నెలల పాటు చాలా పూర్తి స్థాయిలో జరిగినటువంటి దర్యాప్తు ఏదైతుందో ఈ దర్యాప్తులో ప్రస్తుతం ఏసీబీ అధికారులు జరుపుతున్నటువంటి దానికి వచ్చినటువంటి అనుమతి నేపథ్యంలోనే నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి విషయం. ఎమ్మెల్యే అయినటువంటి కేటీఆర్ ను ప్రాసిక్యూట్ చేసేందుకు అనుమతి కోరుతూ కూడా సెప్టెంబర్ 9న గవర్నర్ కు ఏసీబీ అధికారులు అయితే ఒక లేఖ రాశారు. వాళ్ళు రాసినటువంటి లేఖను
మధు, కేటీఆర్ లీగల్ టీం స్పందనపై ఏసీబీ ఎలా చూస్తోంది?
డెఫినెట్ గా ఇది ప్రస్తుతానికి సంబంధించినటువంటి కాబట్టి నెక్స్ట్ ఏసీబీ అధికారులు మొత్తం వ్యవహారానికి సంబంధించి ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు, కేటీఆర్ కు నోటీసులు సర్వ్ చేసి ప్రాసిక్యూట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
మధు, అలాగే ఈ కేసులో ఇతర అధికారులను లేదా రాజకీయ నాయకులను కూడా విచారించే అవకాశం ఉందా?
అరవింద్ కుమార్ అదేవిధంగా.
Right Madhu, thank you. ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ విచారణకు గవర్నర్ అనుమతి ఇచ్చారు. ఈ ఫార్ములా కేసులో త్వరలోనే ఏసీబీ ప్రాసిక్యూషన్ ప్రారంభించనుంది. కేటీఆర్ ప్రజాప్రతినిధిగా ఉన్నందున ఆయనపై చర్యలకు గవర్నర్ పర్మిషన్ కోరుతూ కొద్ది రోజుల కిందట ప్రభుత్వం లేఖ రాసింది. నిధుల దుర్వినియోగంపై విచారణకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. త్వరలోనే కేటీఆర్ పై ఏసీబీ అభియోగాలు నమోదు చేయనుంది. విచారణ తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేసే అవకాశం ఉంది.